హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు అక్వేరియం అన్న అందులోని చేపలన్నా భలే ఇష్టమని నాకు తెలుసు. కానీ మా జాతిలోని ఒక చేపను మాత్రం మీరు సరిగ్గా చూడలేరు. ఎందుకంటే ప్రపంచంలోనే అతి చిన్న చేప. దాని పేరు ఎడోసైప్రస్ ప్రొజోనెటికా. ఈ చేప కండ ఈ చేప పేరే పొడవుగా ఉంటుంది.
ఈ చేప 7.9 మిల్లీలీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. ఇక వెయిట్ విషయానికి వస్తే ఈ చేప కేవలం 4 నుండి 5 గ్రాముల వరకే ఉంటుంది. అంటే ఈ చేపను సాధారణ కంటితో చూడటం కాస్త కష్టమే.
స్పష్టంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా భూతార్థం వాడాల్సిందే. ఇంతకీ ఈ చేపలు ఎక్కడుంటాయో చెప్పనే లేదు కదా. ప్రపంచం మొత్తం మీద కేవలం ఇండోనేషియాలోని సుమాత్రాలోని
హిట్ చిట్టడి నేలలు,
బింటన్ దీవుల్లో మాత్రమే జీవిస్తుంటాయి.
ఇంతకీ వీటిని కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరంటే హియాక్ హుయిటాన్. వీటికి చాలా చిన్న బొజ్జండి, దాన్ని నింపుకోవటానికి కాస్త నాచు చాలు. విచిత్రం ఏంటంటే ఇది చాలా చిన్న శరీరం కదా, అందుకే ఇందులో పుర్రెకు కూడా స్థలం ఉండదు. అందుకే మెదడులోని భాగాలు కేవలం ఎముకలతో కప్పి ఉంటాయి. నేస్తాలు మొత్తానికి ఇవి నా జాతి చిన్న చేప విశేషాలు. ఇక ఉంటా మరి, బాయ్ బాయ్.